ఢిల్లీలో అట్టహాసంగా 71వ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవం. రాష్ట్రపతి చేతుల మీదుగా పురస్కారాలు, ప్రశంసాపత్రాలు అందుకున్న అవార్డు గ్రహీతలు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును అందుకున్న మోహన్ లాల్, ఉత్తమ తెలుగు చిత్రంగా భగవంత్ కేసరి సినిమాకు పురస్కారం ప్రదానం. సమ్మక్క సారలమ్మ ఆలయాన్ని శాశ్వత ప్రాతిపదికన అభివృద్ధి చేస్తామన్న రేవంత్ రెడ్డి, ఆదివాసీల సంక్షేమం కోసం తమ ప్రభుత్వం కృషి చేస్తోందని వెల్లడి. మేడారం జాతరకు జాతీయ పండుగగా గుర్తింపివ్వాలని సీఎం డిమాండ్. కృష్ణా గోదావరి జలాల్లో రాష్ట్ర హక్కులను సాధించడానికి పోరాడతామన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆల్మట్టి డ్యాం ఎత్తుపెంపును వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని వెల్లడి. రాగల 5 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం. పలు జిల్లాలకు హెచ్చరికలు జారీ చేసిన హైదరాబాద్ వాతావరణ కేంద్రం.